కార్తీక మాసం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ సహస్ర దీపాలంకరణ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆర్యవైశ్య నాయకులు లయన్ అమర నాగేందర్ శైలజ దంపతులు, లయన్ గూడాల రాధాకృష్ణ పద్మజ దంపతుల ఆధ్వర్యంలో సహస్ర దీపాలంకరణ, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా నాచారం దేవస్థాన డైరెక్టర్ ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ అందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని కార్తీక మాసం సందర్భంగా అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు సహస్ర దీపాలు వెలిగించి అమ్మవారి భజనలు, నామకీర్తనలు, పారాయణం నిర్వహిస్తూ కార్తీక మాసం పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి కృపా కటాక్షాలు ఉంటాయని అన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి రామాలయం పరిధిలోని ఆలయంలో అమ్మవారి దేవాలయంలో సహస్ర దీపార్చన కార్యక్రమం వైశ్య సోదరులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతిరోజు ఈ కార్తీక మాసం 30 రోజులు ప్రతిరోజు దీపారాధన 1121 దీపాలు సహస్ర దీపాలు వెలిగించడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని ఆ భగవంతుని అమ్మవారి కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మన గజ్వేల్లో మొట్టమొదటిసారిగా చేస్తున్నాం. ఇక్కడ కూడా చేస్తలేరు. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం. మరియు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు.